Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
పార్టీ కార్యాలయం అశోక్ గారి బంగ్లాలో ఎంఎస్ఎంఈ, సెర్ప్, ఎన్ఆర్ఐ సాధికారత సంబంధాల శాఖ మంత్రి వర్యులు Kondapalli Srinivas, vizianagaram శాసనసభ్యురాలు పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారుని భార్యకు వెంటనే వితంతు పెన్షన్ పొందే అవకాశం రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుందని, దీని వలన 89,788 మంది లబ్ధి పొందుతారని అన్నారు. అదేవిధంగా మే 1వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా 50 ఎంఎస్ఎంఈ పార్కులను ప్రారంభించడం జరుగుతుందని తెలిపారు.
నిన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు స్పౌస్ పెన్షన్ మీద కూడా క్లారిటీ ఇస్తూ ఒక జీవో ఇష్యూ చేయడం జరిగింది. రేపు మే 1వ తారీఖున ఏవైతే స్పౌస్ పెన్షన్ అనేది పబ్లిక్లో నీడ్ ఉందో ఆ నీడ్ని దృష్టిలో ఆలోచించి స్పౌస్ పెన్షన్ సుమారు 90,000 మందికి శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ 90,000 పెన్షన్స్ కూడా రేపు 1వ తారీఖున ఇవ్వడం జరుగుతుంది. మరి గత పాలకుల్లో హస్బెండ్ చనిపోతే పెన్షన్ అనేది వైఫ్కి రావడం అనడానికి సుమారు 6 నెలలు సంవత్సర కాలం పాటు వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉండింది. మరి దాన్ని ఆ సిచ్యువేషన్ ఉండకూడదు. ఎందుకంటే ఓల్డ్ ఏజ్ పెన్షన్లో ఒక పెన్షన్దారుడు కాలం చేస్తే స్వర్గస్థులు అవుతే వైఫ్కి రావాలంటే ఆ 6 నెలలు వెయిట్ చేసి వాళ్ళకి ఇబ్బంది పడే పరిస్థితి ఉండకూడదని ఈరోజు హస్బెండ్ చనిపోతే స్పౌస్ పెన్షన్ వెంటనే వైఫ్కి అంటే భార్యకి వచ్చేలాగా ఒక కార్యాచరణ చేయడం జరిగింది. సో దాని నిమిత్తమే మన నవంబర్ 1న ఇవ్వడం జరిగింది. అయితే సుమారు ఇప్పటికే 30,000 మందికి ఆల్రెడీ పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంది, స్పౌస్ పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. మరి రేపు 1వ తారీఖున ఇంకా పెండింగ్ ఉన్నటువంటి 90,000కు కూడా గౌరవ ముఖ్యమంత్రి వారు మంజూరు చేసి అవి శాంక్షన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. సుమారు 35 కోట్ల రూపాయలు రేపు 1వ తారీఖు నుంచి ఈ 90,000 మందికి ఇవ్వడం జరుగుతుంది. మరి అంతేకాకుండా ఎవరైతే ఈ 90,000 మంది ఉన్నారో వెల్ఫేర్ అసిస్టెంట్ వాళ్ళు కోఆర్డినేట్ చేసుకొని husband taluka death certificate and wife taluka Aadhaar card details తీసుకొని అవి రేపు 1వ తారీఖున మంజూరు చేయడం అవుతుంది. ఒకవేళ వెల్ఫేర్ అసిస్టెంట్ మీ దగ్గర రాకపోయిన యెడల ఒక కొంచెం మీరు కోఆర్డినేట్ చేసుకొని సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్కి హస్బెండ్ తాలూకా Death certificate and wife taluka Aadhaar card details రేపు 30వ తారీఖు కల్లా కొంచెం అందజేయాలని కోరుకుంటూ, మరి అంతేకాకుండా ఈ పెన్షన్ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చాలా క్లారిటీగా ఈరోజు స్పౌస్ నీడ్స్ని గుర్తించి, ఎందుకంటే ఓల్డ్ ఏజ్లో ఆల్రెడీ వాళ్ళు డిపెండెంట్స్, వాళ్ళు ఇబ్బంది పడకూడదన్న దృష్టిలోని వెంటనే ఈరోజు స్పౌస్ పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మనం అందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అంతేకాకుండా రేపు 1వ తారీఖున ఎంఎస్ఎంఈ పార్క్స్ కూడా రాష్ట్రంలో కాన్స్టిట్యున్సీకి ఒక ఎంఎస్ఎంఈ పార్క్ కూడా నెలకొల్పాలని గౌరవ ముఖ్యమంత్రి వారి ఆలోచన ఉంది. దాని నిమిత్తమే రేపు 50 పార్కులు కొన్ని ఇనాగ్రల్ చేసి కొన్ని పార్క్స్కి గ్రౌండింగ్ సెరమనీ కూడా పెట్టడం జరుగుతుంది. నెల్లూరు జిల్లాలో ఆత్మకూరు కాన్స్టిట్యున్సీలో ఒక పార్క్ ఇనాగ్రేట్ చేస్తూ అక్కడి నుంచి వర్చువల్గా 50 పార్కుల వరకు ఒక సెరమనీ కింద ప్లాన్ చేసి ఈరోజు రేపు 1వ తారీఖున ప్లాన్ చేశారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. సో ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నా అంటే, ఈరోజు ఇండస్ట్రీస్ పెట్టడానికి కూడా చాలామంది ఇండస్ట్రియల్ పార్క్లో స్పేస్ కావాలని చాలామంది అడుగుతున్నారు. కానీ వాళ్ళకి స్పేస్ ఇవ్వలేకపోవడం వల్ల వాళ్ళు కొంచెం నిరుత్సాహ చెందుతున్నారు. దాని నిమిత్తమే 2 years ప్లాన్లో పెట్టుకొని మొత్తం 175 పార్క్స్ని కూడా డెవలప్ చేయడానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి వారు ప్లాన్ చేశారు. సో దాని నిమిత్తమే ఇది 50 పార్కులు కూడా రేపు ఇనాగ్రల్ చేసి ఆంటర్ప్రినర్షిప్ డెవలప్ చేయడానికి కూడా ముఖ్యంగా ప్రతిపాదన చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా మంచి సూచకం. రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన ప్రతి డిపార్ట్మెంట్ కూడా ఫంక్షనింగ్ తీసుకొచ్చి ఈరోజు ఇన్సెంటివ్స్ కూడా బాధ్యత తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి గత పాలకులు చేసినటువంటి పెండింగ్ ఇన్సెంటివ్స్ కూడా ఈరోజు ఇవ్వడానికి ప్లాన్ చేస్తూ వితిన్ 1 మంత్లో అది ఇవ్వడానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు ప్లాన్ చేశారు. ఎందుకంటే ఈరోజు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడమే కాకుండా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి కూడా ఎటువంటి సౌకర్యాలు కల్పించాలన్న దాని మీద ఈరోజు ప్రభుత్వం పనిచేస్తుంది. సెల్ఫ్ ఎంప్లాయ్మెంటు, ఆంటర్ప్రినర్షిప్ డెవలప్మెంటు, అంతేకాకుండా ప్రతి ప్రాంతంలో కూడా బేసిక్ ఎమ్యూనిటీస్ క్రియేట్ చేయగలిగితే ఇవన్నీ కూడా ఎస్హెచ్జి ఉమెన్లో కూడా లైవ్లీహుడ్స్ క్రియేట్ అవుతాయి. ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళ అభివృద్ధిని తీసుకువెళ్తూ ప్రతి విలేజ్ని డెవలప్ చేయాలి, అలాగే ప్రతి కుటుంబాన్ని డెవలప్ చేయాలని ఈరోజు ప్లాన్ చేశారు. మనం చూసాం ఉగాది రోజు P4 model అని కొత్త నినాదం తీసుకొచ్చారు. హ్యాండ్ సపోర్ట్ ఎవరైతే పవర్టీ లైన్ బిలో ఉన్నారో వాళ్ళకి కొన్ని కార్పొరేట్స్ని లింక్ చేసి వాళ్ళకి కావాల్సిన గైడెన్స్ ఇవ్వడానికి ప్రతిపాదించారు. ఎందుకంటే ఈరోజు బిలో పవర్టీ లైన్ ఉన్న వాళ్ళకి హ్యాండ్ హోల్డింగ్ సిస్టమ్ ఏర్పాటు చేయగలిగితే వాళ్ళు ఏం చేసుకుందాం అనుకుంటున్నారు, వాళ్ళు చదివించుకుందాం అనుకుంటున్నారా పిల్లలు, లేకపోతే వాళ్ళు ఎటువంటి వ్యాపారాలైనా ఆలోచన చేస్తున్నారా, వాళ్ళకి ఎటువంటి సపోర్ట్ ఇస్తే వాళ్ళు ఆర్థిక అభివృద్ధి చెందుతారన్న దాని మీద ఈరోజు P4 model కొత్త అంటే ప్రపంచంలో లేనటువంటి విధానాన్ని తీసుకొచ్చి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రులు తీసుకొస్తున్నారంటే అభివృద్ధిని వేగవంతం చేసి యావత్ రాష్ట్రాన్ని ఏదైతే గత 5 ఏళ్ళుగా లాస్ అయ్యారో దాన్ని కవర్ చేస్తూ ఈరోజు పరిపాలన ఏకవంతం చేస్తూ ఈరోజు ముందుకు తీసుకెళ్తున్నారు. సో ఖచ్చితంగా మనందరం కూడా అభినందిస్తూ, ఎందుకంటే ఈరోజు పెన్షన్స్ విషయంలో కూడా ఆయన అడగంగానే లేదు ఎట్టి పరిస్థితుల్లో మనం ఇవ్వాలి, ఎందుకంటే పెన్షన్స్ అనేవి అక్కడ ఉన్న ఓల్డ్ ఏజ్ పెన్షన్ హస్బెండ్ చనిపోతే వైఫ్కి వెంటనే ఇవ్వాలి, అది ఇవ్వాల్సిన పరిస్థితి ఉందో వెంటనే సానుకూలంగా స్పందించి రేపు మే 1వ తారీఖున దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి కూడా చేయడం చాలా ఆనందంగా నేను భావిస్తున్నాను. ఆ ఇనాగ్రల్ అయిన ప్లాట్స్కి ఓపెన్ చేస్తారు, అంటే మన ఏపీఐసిలో పోర్టల్లో ఓపెన్ చేస్తారు. ఆ ఇనాగ్రల్ అయిన ప్లాట్స్కి ఎవరైనా ప్లాట్ సెలెక్ట్ చేసుకొని వాటికి అప్లై చేసుకొని వాళ్ళకి కావాల్సిన డిపిఆర్ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ పెడితే దాన్ని రివ్యూ చేసుకొని అలొకేషన్ జరుగుతుంది. అన్ని చోట్ల వచ్చాయి. అంటే ఫస్ట్ 2 years ప్లాన్గా పెట్టుకొని ఫస్ట్ ఇయర్ ఫస్ట్ ఫేజ్ plan కింద ఈ 3 పార్కులు పెట్టాము. సెకండ్ ఫేజ్లో మిగతావన్నీ ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా పార్క్ వచ్చే పరిస్థితి కల్పిస్తున్నాం. vizianagaramలో కూడా జిల్లా కూడా 10 ఎకరాలు ఐడెంటిఫై చేశాము. దాంట్లో మైక్రో ఇండస్ట్రీస్ సపోర్ట్ చేసేదానికి ఫ్లాటెడ్ ఫ్యాక్టర్స్ తీసుకొస్తున్నాం. ఏరియా మారుతుంది, ప్రతి జిల్లా కూడా సర్వే చేస్తున్నాము. ఆ జిల్లాలో అటువంటి ఆపర్చునిటీస్ని కూడా మనం ప్రిస్క్రైబ్ చేస్తున్నాం. అంటే agriculture, manufacturing and service industries, ఈ 3 వర్టికల్స్ కింద డిఫైడ్ చేసి ఆ ఇండస్ట్రీస్ ఏమైనా ఉంటే రిక్వెస్ట్ చేస్తున్నాం. అంతేకాకుండా రెగ్యులర్గా వెండర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అని పెడుతున్నాం. ఎందుకంటే లార్జ్ ఇండస్ట్రీస్ అందరినీ పిలిపిస్తున్నాం. లార్జ్ ఇండస్ట్రీస్ అందరినీ పిలిపించి industry partners, chamber of commerce కానీ, ఈ సిఐఏ కానీ, లేకపోతే ఫ్యాప్సియా కానీ వీళ్ళు కూర్చోబెట్టి వాళ్ళకు ఎటువంటి, ఇప్పుడు వాళ్ళు ఎక్కడో పలానా మెటీరియల్ మేము గుజరాత్ నుంచి ప్రొక్యూర్ చేస్తున్నాము, ఇక్కడ మీరు లోకల్గా తయారు చేయగలిగితే మాకు బాగుంటుంది అనే ఈక్వేషన్, అలాంటి మీటింగ్స్ కండక్ట్ చేసి లోకల్గా ఉన్నటువంటి పార్ట్నర్స్, ఇండస్ట్రీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డీటెయిల్స్ ఇస్తే వాళ్ళు ఎలాగో ఒక అసోసియేషన్లో ఉండి ఎవరైనా పెట్టుకోవాలి తెలుసుకుంటే వాళ్ళు ఒక పెట్టుకునే పరిస్థితి ఉంటుంది. సో అలాంటివి ఎక్కువగా కండక్ట్ చేయడం వల్ల అవేర్నెస్ క్రియేట్ అవుతుంది. అలాగే ఎటువంటి ఆపర్చునిటీస్ ఉన్నా ఒక ప్రైవేట్ వెండర్ PMUని కూడా అపాయింట్ చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి అగ్రికల్చర్ ప్రొడ్యూస్ ఏంటి, ఈ అగ్రికల్చర్ ప్రొడ్యూస్ని primary processing, secondary processing, tertiary processing చేస్తే వాల్యూ అడిషన్ వస్తుంది. మనం ఇంపోర్ట్ అయినా చేసుకుంటున్నాం, దేశ విదేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకునే ఏమైనా ఉంటే దాన్ని తగ్గించుకోవడానికి కూడా ఇక్కడ ఇండస్ట్రీని నెలకొల్పితే బాగుంటుందని ఇలాగ ఒక డీటెయిల్ స్టడీ అయితే డిపార్ట్మెంట్లో జరుగుతుంది. ఇవన్నీ ఎందుకంటే ఆపర్చునిటీస్ అనేది నెక్స్ట్ జనరేషన్కి తెలియాలి. సో అవన్నీ లింక్ చేస్తూ మన రాష్ట్రంలో మన ఓన్ ప్రొడ్యూస్, మనకు కావాల్సినటువంటి ప్రొడ్యూస్ని మనమే తయారు చేసుకునే విధానం కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. సో డెఫినెట్గా అంటే ఇవన్నీ మనం కార్యాచరణ చేసి గ్రౌండ్ చేసి చేయడానికి కొంత వ్యవధి ఉంటుంది. బట్ ఎవ్రీథింగ్ అంటే P4 మోడల్లో గౌరవ ముఖ్యమంత్రి ఆలోచన, ఎందుకంటే P4 మోడల్లో ప్రైవేట్ పార్ట్నర్షిప్ని కూడా ఇంక్లూడ్ చేస్తే ఎక్కువగా స్పీడ్ చేసి మనం పట్టుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. Private partnership and public partnership, public కూడా ఇంపార్టెంట్, పీపుల్ పార్ట్నర్షిప్. సో ఇవన్నీ మంచి మోడల్ తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి పట్ల పూర్తి స్థాయిలో పనిచేయడానికి సిద్ధంగా ఉంది.
సార్, జిల్లాలో ఏమైనా?
ఇండస్ట్రీస్కి రిక్వెస్ట్ ఉంది ఆల్రెడీ, దానికి ఒక ప్రతిపాదన బొబ్బిలి శాసనసభ్యులు రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో దానికి కూడా మనం ప్లాన్ చేస్తున్నాం. ఇలా చేస్తున్నాము, ఆల్రెడీ వాళ్ళని పిలిపిస్తున్నాము. ఎవరైతే గతంలో ఇండస్ట్రీస్ ప్లాన్ తీసుకొని పెడతామన్నారో వాళ్ళు పిలుస్తున్నాము. వాళ్ళు పెట్టిన ఎడల మేము క్యాన్సిల్ కూడా చేస్తున్నాం. మన బొబ్బిలి గ్రోత్ సెంటర్లో కూడా సుమారు 12 ఎకరాలు ఎంతో క్యాన్సిల్ చేయడం జరిగింది. అయితే మళ్ళీ ఒక అవకాశం ఇస్తున్నాం. అంటే ఏ కారణం ఏదైనా ఆగిపోయారంటే వాళ్ళతో గ్రీవెన్స్ విని ఒకవేళ చేస్తానంటే చేస్తున్నాం, లేదంటే మాత్రం క్యాన్సిల్ చేయిస్తున్నాం. Because there is very clear. ఎందుకంటే మనం ఇంత అసెట్ క్రియేట్ చేసి ఒక ఇంత ఆంటర్ప్రినర్ ఇండస్ట్రీ పెడతారని ఇస్తున్నాము. వాళ్ళు పెట్టకపోతే అది గవర్నమెంట్కి, పబ్లిక్కి, ఇంకో ఆంటర్ప్రినర్కి ఆపర్చునిటీ లాస్ అవుతుంది. సో డెఫినెట్గా అవన్నీ కూడా ఫేస్ బై ఫేస్ పిలుస్తున్నాము, మాట్లాడుతున్నాము. ఒకవేళ ఆయన పెట్టని ఎడలైతే వాళ్ళు క్యాన్సిల్ చేసే పరిస్థితి కూడా ఈరోజు ప్రభుత్వం చూస్తుంది.
ఈ ఆటో నగర్ ప్రతిపాదన.
పెట్టాము. అది గజపతినగర్లో కొండకిండంలో సుమారు ఒక 30 ఏకర్స్ వరకు కూడా అది ఆటో నగర్కి ప్రపోజ్ చేయమని చెప్పి రిక్వెస్ట్ పెట్టాము. దానికి కూడా ప్రతిపాదన వెళ్ళింది. దాని డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా ప్రపోజ్ చేస్తున్నాం. Thank you.